అండి, ఈ వీడియోలో మేము thirty first night ఏ రకంగా ఎంజాయ్ చేసాము, ముగ్గులు ఏ రకంగా వేసామన్నది చూపిస్తున్నాను. ముందు నా ఐదు ఆ టైంకల్లా శుభ్రంగా గుమ్మాలన్నీ కడిగేసాము. ఎందుకంటే ముగ్గు పెట్టే టయానికి మనకి నేలంతా ఆరిపోవాలి కదా. మా షాప్ ముందు శుభ్రంగా కడిగేసి శుద్ధత అయితే నేను డిజైన్స్ అయితే వేస్తున్నాను. డిజైన్స్ అయితే నేను చాలా స్పీడ్గా అనేది వేస్తాను, ఎందుకంటే అది నా చేతి తిరిగింది. ఫస్ట్ నుంచి నాకు డిజైన్స్ ముగ్గులు పెట్టడం, కోన్ పెట్టడం అవి ఇంట్రెస్ట్ వల్లనే డిజైన్స్ ఒక నిమిషంలో అనేది చాలా ఫాస్ట్గా అన్నది గిన్నె గీస్తాను. నేను ముగ్గుల కంటేనే ఎక్కువ డిజైన్సే ఎక్కువ బాగా ఫాస్ట్గా అన్నది వేస్తాను. నాకు ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి అలవాటు. చిన్నప్పుడు స్కూల్లో ముగ్గుల పోటీలు అప్పుడు స్కూల్లో అప్పుడే యాక్టివ్గా ఉండి వేసేదాన్ని. అప్పుడు స్కూల్లో ముగ్గులు thirty first night వచ్చిందంటే ముందే కలర్స్ అవి కొనేసి రెడీగా పెట్టుకొని ఉండేదాన్ని. నా మా గుమ్మలో వేసేసింది కాక నేను మళ్ళీ పక్క వాళ్ళు ఎవరైనా పిలవగానే వేసేది. అప్పుడు కొంచెం స్కూల్కి వెళ్ళే అంటే కొంచెం పిల్లల్లాగా ఉంటాం కదా, అప్పుడు మనకి ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అవి ఏమీ ఉండేవి కావు కాబట్టి చాలా యాక్టివ్గా ఉండేదాన్ని. అందువలన ఎవరు పిలిచినా వెళ్ళి అంటే కొంచెం అక్షరాలు అవి రానోళ్ళు రాకుండా డిజైన్స్ అయ్యి ఏమన్నా వెళ్ళి వేసేసేదాన్ని. అంత సరదాగా అన్నది ఉండేదాన్ని. ఆ యాక్టివ్నెస్ తోటి నేను ఎప్పుడూ ఇంకా అలాగే ఉండేదాన్ని. పిల్లలు మా పిల్లలకి కూడా ఆ రకంగానే చిన్నప్పటి నుంచి నేను ముగ్గులు వేస్తుంటే వాళ్ళని కూడా డిజైన్స్ అవి వేయమంటము, కలర్స్ అవి వేయమంటము అన్నీ వాళ్ళకి నేర్పాను. అందుకనే నాతో పాటు వాళ్ళు కూడా సమానంగా నాకంటే బాగా వేస్తుంది మా పెద్ద పిల్ల డిజైన్స్ చాలా బాగా వేస్తుంది. పిల్లలకి మనం ఏదైనా చిన్నప్పటి నుంచి నేర్పే విధానాన్ని బట్టే ఉంటుంది. మనం చేసే పనిని పిల్లలు కూడా ఇలా చేయాలి అలా చేయాలి మనం చెప్పామంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తేనే ఆ పని అన్నది కొంచెం వంట పడుతుంది. ఎందుకంటే పిల్లల్లో చిన్నప్పుడే యాక్టివ్నెస్ బాగా ఎక్కువ ఉంటుంది. వాళ్ళు చేస్తున్నారు కదా మేము చెయ్యాలి, మేము నేర్చుకోవాలన్న ఇది ఉంటుంది. అందుకే నేను పిల్లలకి చిన్నప్పటి నుంచి నేర్పాను. మా పిల్లలు నాతో పాటు సమానంగా ఏ యాక్టివిటీలో అయినా బాగా పాల్గొంటారు. కానీ కొంచెం చురుకుదనం అనేది తక్కువ. నాకున్నంత చురుకున్న చురుకుదనం అయితే ఉండదు, మాట్లాడడం ఉండదు. అంటే సైలెంట్, ఒక్కొక్కళ్ళు ఒక్కో తీరు కదా, దాన్ని అయితే మనం ఏమీ చేయలేము. ఎన్ని రకాలుగా చెప్పినా అదైతే మారరు. ఎందుకంటే ఫస్ట్ నుంచే సైలెంట్, నలుగురిలో కలవడం అది తక్కువ. ఇంట్లో పని యాక్టివిటీస్ అన్నీ చేస్తారు కానీ ఎవరితో అయినా మాట్లాడడం కానీ కలివిడిగా ఉండడం కానీ అయితే చేయరు. డైరెక్షన్ చేస్తే ఇలా చేయాలని అలా చేయాలని చెప్తే ఏ పనినైనా చేస్తారు. ఓన్గా క్రియేటివ్ డిజైన్స్ అవి కూడా వేస్తారు. చూడండి, మొత్తం అందరం కలిపి మేము అన్న ఐదింటికి మొదలెట్టిన వాళ్ళ ముగ్గు మ్యాక్సిమం మొత్తం లోనికి వెళ్ళేటప్పటికి మూడు అయింది. ఎందుకంటే మధ్యలో గ్యాప్ ఇచ్చాములే, అంటే కే కేక్ అది కట్ చేయడం అది ఉండడం వలన మధ్యలో గ్యాప్ ఇచ్చాము. నేనేమో అవుట్లైన్ బార్డర్స్ వేస్తుంటే వాళ్ళేమో కలర్స్ వేసుకొచ్చేవారు. మా గుమ్మలో కాకుండా అత్తయ్య గారి గుమ్మలో కూడా పెట్టాం కదా, ఎవరు బాగా లేట్ అయిపోయింది. నాకు మిషన్ వర్క్ ఎంత వర్క్ ఉన్నా మటుకి న్యూ ఇయర్కి కంపల్సరీ ముగ్గు అన్నది వేయడం అయితే మా అన్న ఎంత ఓపుకున్నా లేకపోయినా మట్టుకి న్యూ ఇయర్కి కంపల్సరీ ముగ్గు అన్నది వేస్తాము. చూడండి, మేము ముగ్గు వేస్తుంటే మా సందులో పిల్లలు ఏంటి పెద్దోళ్ళు ఏంటి మాకు పోటాపోటీ మాట, ఎవరు ఏ గుమ్మంలో ఏం వేసారు అనేది ఒక్కొక్కరు చూసుకుంటా చెక్ చేసుకుంటా వెళ్తా కాంప్లిమెంట్లు ఇస్తారు, వీళ్ళు ఎలా వేసారు వాళ్ళు ఎలా వేసారు అంటూ చెప్పుకుంటా మా మాట్లాడుకుంటా వెళ్తారు. ఎందుకంటే ఫస్ట్ నుంచి మేము ఎప్పటి నుంచో స్టాండర్డ్గా ఉండడం వలన అందరూ మ్యాక్సిమం సొంత వాళ్ళే, రెంట్కి వచ్చిన వాళ్ళు కూడా అందరితో అలా కలవడిగా కలిసిపోతారు. ఏ కార్యక్రమాలు జరిగినా కూడా అందరం సందడిగా ఇంట్లో మనుషుల్లాగే అన్నిటిలోనూ పాల్గొంటాము. అందువలనే ఎలా కొలాడాలు ఆడుకోవడం సరదాగా ఉండడం వలన ఏ పండుగనైనా అందరూ సందులో బాగా అన్నది చేసుకుంటాం. చూడండి, మొత్తం అందరు పిల్లల నుంచి పెద్దల దాకా అందరూ రావడం చూడడం అదే సరదాగా కూడా ఉంటుంది. అసలు టైం కూడా ఎంత అయిందన్నది కూడా మాకు ఈ ముగ్గులు పెట్టడంలో ఇలా మాట్లాడుకోవడంలో సరదాగా టైం కూడా అసలు తెలియదు. ఒక్కొక్కళ్ళు అంత సరదాగా ఉంటాము. నాకు మిషన్ పని ఆపేసి మరి నేను నాకు అర్జెంట్ వర్క్ ఉందన్న మా పిల్లలు అయితే ఊరుకోరు. నేను కూడా అసలు జనవరి ఫస్ట్కి ముగ్గేయడం అయితే మాను, ఎంత పని ఉన్నా ఓపుకున్నా లేకపోయినా కంపల్సరీ ముగ్గు అన్నది వేస్తాను. ఎందుకంటే ఫస్ట్ నుంచి వచ్చింది అలవాటు, అది ఇప్పుడు మానేయాలంటే మానలేం కదా, చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటే కదా. అందుకనే చూడండి పిల్లలు వాళ్ళే, నేను మ్యాక్సిమం ఓన్లీ అవుట్లైన్ బార్డర్ అయితే వేసాను, వాళ్ళే మొత్తం ముగ్గంతా వాళ్ళే వేసారు. మా పిల్లలు ఎలా వేసారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాతో పాటు పిల్లలు కూడా సమానంగా వేసారు. ముగ్గులు జరుగుతుంటే ఇలాగ ఒక్కొక్కరు వచ్చి మాట్లాడి మీరు ఇలా వేసి
ఎలా కొలాలు ఆడుకుంటూ సరదాగా ఎంజాయ్ చేసుకుంటూ బాగా నైట్ అంతా మేము బాగా గడిపాము. ఇలా ముగ్గులు వేస్తుంటే అసలు టైం కూడా తెలియదు, ఎంత టైం ఎంత స్టార్టింగ్ అప్పటి నుంచి అలా వేస్తుంటే అందరూ అందరూ అంతే, అందరూ నైట్ అంతా అలా కూర్చొని ముగ్గులంతా వేస్తూనే ఉంటాము. అంత సరదాగా అన్నది ఎంజాయ్ చేస్తాము. ఎప్పుడు ప్రతి సంవత్సరం ఏ రకంగానే వేస్తాము. ఈ ఇయర్ ఇంకా కొంచెం అంటే కొత్త ఇల్లు మూలన మాకు సాఫ్ట్గా గుమ్మం అది ఉన్న వలన ఇంకొంచెం పెద్ద ముగ్గు అన్నది వేసాను. ఇల్లు మా మా తెలిసిన ఫ్రెండ్స్ అందరూ అడుగుతున్నారు, మీ ఇల్లు గృహప్రవేశం షార్ట్ ఇంకా పెట్టలేదేంటి అని. అదే పెడతాను, కొంచెం వర్క్ అది ఉంది కదా, పండగ సీజన్ కదా, అదే పండగ సీజన్ అయిన తర్వాత వీడియో అన్నది అప్లోడ్ చేస్తానని అన్నాను. మా పిల్లలు పక్క నుంచి దోమలు, మాకైతే మెయిన్ దోమలు ముగ్గేస్తుంటే అమ్మ దోమలు కుట్టేస్తున్నాయని చిన్నపిల్ల పెద్ద పిల్ల అయితే అమ్మ నాకు దోమలు కుడుతున్నాయని అంటది. మాకైతే మా మా గుడానికి వేరే నిక్ నేమ్ అని అంటూ ఉన్నది. మాది తాడేపల్లి గూడెం కాకుండా దోమల గూడెం కూడా అంటారు. ఎందుకంటే నైట్ అన్నది బాగా దేవుని దోమ అన్నది ఉంటుంది. ఓ పక్కన దోమలు కుడుతున్నా కూడా పిల్లలు పాపం చాలా ఓపికగా అన్నది చాలా ఓపికగా అన్నది పాపం ఫినిష్ చేశారు. ఓపికగా అంటే అది ఇంట్రెస్ట్ మూలన ఓపిక అన్నది ఫినిష్ చేశారు. మీరు కూడా గుమ్మంలో ఎంత పెద్ద పెద్ద ముగ్గులు వేసుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మొత్తానికైతే వాళ్ళు ముగ్గు అయితే కంప్లీట్ చేస్తారు. నేను అవుట్లైన్ బార్డర్ అయితే ఇచ్చాను. అందరూ చూసి వెళ్తున్నారు కదా, మనము చివరికి వెళ్ళి ఒకసారి స్ట్రీట్లో చూసి, అంటే మా చివరి స్ట్రీట్ ఎండింగ్ అంటూ ఉండదు, క్లోజే. దాని మూలన ఇంకెవరు ట్రాఫిక్ అన్నది కూడా ఉండదు. మేము పెట్టిన ముగ్గు అలా మ్యాక్సిమం త్రీ డేస్ అలాగే ఉంటుంది. అటు ఇటు అంటే ఎవరు తిరిగే వాళ్ళు ఉండరు కదా. చివరి స్కూల్ ఉంది, అందుకు మూలనే కొంచెం రావడం కానీ లేకపోతే ఉండదు. చూడండి ఎవరి గుమ్మల్లో ఏం వేసారో మొత్తం అంతా చూపిస్తున్నాను. ఇది మా ఎదురుకుంటానే ఉంటారు వదిన గారు, అంతే వదిన గారిని ఆవిడ వేశారు. ఇదేమో పక్కనేమో లక్ష్మి గారు, మా పక్కనే ఉంటారు లక్ష్మి గారు అని ఆవిడ వేశారు. చాలా బాగా వేశారు. ముగ్గులు పోటీ పోటీ పడితే ఈవిడికే ఫస్ట్ ప్రైజ్ ఇవ్వచ్చు, అంత నీట్గా అన్నది వేశారు. నెక్స్ట్ వచ్చి ఇక్కడేమో ఈవిడేమో సత్య గారు అన్నది వేశారు. వీళ్ళు బాగా వేస్తారు అందరూ, ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కోటి. చూడండి ఏమో పాలావిడని, అంటే మా ఫస్ట్ నుంచి ఉండడం వల్ల ఒక్కొక్కరు ఒక్కో బిజినెస్, ఒక్కొక్కరు ఆ జాబులు ఉంటారు. ఆ రకంగా పేర్లెట్టి మేము పిలుచుకోవడం వలన అలవాటు. వీళ్ళ పాల వ్యాపారం చేసేవాళ్ళు, అందుకే పాలావిడ అంటాము. ఇదేమో చూడండి సత్యగారని, వీళ్ళు వీళ్ళేమో ఇసుకోళ్ళు అంటారు. వీళ్ళు ఇసుక మెటీరియల్ అంతా అమ్ముతారు, అందుకని వాళ్ళు ఇసుకోళ్ళు అంటారు. చూడండి ఏనుగులు ముగ్గు ఎంత బాగా వేస్తారు వీళ్ళు ముగ్గురు తోటకోళ్ళు. చాలా ముగ్గురు మూడు పూలు, బటర్ఫ్లై డిజైను చాలా బాగా ముగ్గేశారు.
కాలు
ఒక్కో గుమ్మం ముందు ఒక్కో వెరైటీ అంటది. చూడండి వీళ్ళు గ్యాస్ అంటే గ్యాస్ కంపెనీలో జాబ్ చేస్తారు, అందుకే గ్యాస్ వాళ్ళు అంటాము. వాళ్ళ పాప వేసింది, వాళ్ళ నాన్నమ్మ అడుగుతుంది, అమ్మమ్మ నాన్నమ్మ నేను దెయ్యాలు ముగ్గేసాను నేను, చిన్నపిల్లలు కూడా వేశారు. చూడండి వీళ్ళేమో ఐస్ బండి వాళ్ళని, వాళ్ళు ఐస్ బండి దానికి మామిడి తోరణాలు వేశారు. చూడండి హ్యాపీ న్యూ ఇయర్, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్. మీ ముగ్గులు పోటీ కూడా పెడితే దీనికి ఈ సందులో మా స్ట్రీట్లో దేనికి ఫస్ట్ ప్రైజ్ ఇస్తారో మీకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీన్ని దేవి అని అమ్మాయి వేసింది. చూడండి ఫ్లవర్స్ వేసి న్యూ ఇయర్ అని రాసింది. పిల్లలు ఇక్కడ అందరూ సరదాగా ఉన్నారు. ఈ వదిన గారు పాపం టైఫాయిడ్, డబుల్ టైఫాయిడ్ జ్వరం ఆవిడ అసలు వారం రోజుల నుంచి లేగట్లేదు. అయినా ముగ్గుల గురించి అని ఓపిక తెచ్చుకొని మరీ వేసింది. మా వదిన గారికి నిజంగానే ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలి, ఎందుకంటే ఆవిడ ఓపిక తెచ్చుకొని అంత అందంగా వేసినందుకే నేను సుమతి వదిన గారని వేశారు. అంటే ఒక్కొక్కరు ముందే నుంచి ఉండడం వలన ఒక వరసతి పెట్టుకొని పిలుచుకోవడం, ఆనందంగా సరదాగా ఉండడం వలన అందరూ హ్యాపీగా అన్నది ఉంటాం. చూడండి ఇది అమ్మాయి బొమ్మ అనేది వేశారు. ఇదేమో పిన్ని గారు, గొట్టాల పిన్ని గారు అని వేశారు. ఇదంతా ఒక్కొక్కరు గుమ్మ గుమ్మంలో ముగ్గు లేకుండా అంటూ ఉండదు. చివరేమో టీచర్ గారు వేశారు. చివరి స్కూల్ అన్నాను కదా, ఎండింగ్ ఇదే. ఇంకా మాకు వేరే రోడ్డు అన్నది ఉండదు. ఇక్కడ ఈ ఈ హౌస్ స్కూల్తో ఇంకా రోడ్డు అన్నది క్లోజు. స్కూల్ తీసినప్పుడే తప్పించి మిగిలిన రోజుల్లో ఇంకా ట్రాఫిక్ అన్నది ఏమి ఉండదు. మొత్తం వేసిన ముగ్గు వేసినట్టే ఉంటుంది. చూడండి మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇంకా మేము ఇంటికన్నది వెళ్ళిపోయాం. ఇంకా పన్నెండు అయిన తర్వాత మా పాప వాళ్ళ డాడీ చేత కేక్ అన్నది తెప్పించింది. ఆ కేక్ అన్నది పన్నెండు అయ్యాక కేక్ అన్నది కట్ చేసింది. మా ఇంట్లో కొంచెం యాక్టివ్గా ఉండేది, బాగా అన్నిట్లో నేను ముందుంటాను, నేనే చేస్తానని అన్నిట్లో ముందుండేది ఈవిడే. ఇంక పెద్ద ఆవిడ అంతా ఇంకా సైలెంట్.
ఆవిడ చేత కేక్ అనేది కట్ చేసి, ఆవిడ బర్త్డే కూడా మేము కేక్ అనేది కట్ చేయలేదు, అందుకని నేనే కట్ చేస్తానని ఆవిడే కట్ చేసింది. మేమైతే చాలా హ్యాపీగా అన్నది సరదాగా ఎంజాయ్ చేసాం. వాళ్ళ డాడీ పడుకుని పోయారు, ఆయన పడుకున్న ఆయన్ని లెగ్గొట్టి మరీ కేక్ అనేది కట్ చేసింది. మేమైతే చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ అనేది చేసాము. పిల్లలందరూ పిక్స్ దిగిన తర్వాత నలుగురు పెద్ద ఆవిడ కూడా ఆవిడ కూడా నేను కట్ చేస్తానని ఆవిడే కట్ చేసింది, నేను తీసాను. అలా అయితే రెండు వేల ఇరవై ఐదులో అయితే ఇల్లు కట్టుకున్నాము. నెక్స్ట్ ఇయర్కి మా చిన్న పాప కూడా జాబ్ వచ్చేయాలని, ఆ గుడ్ న్యూస్తో హ్యాపీగా ఉండాలని కోరుకున్నాం. మిగతా పాటు అందరూ హ్యాపీగా ఉండాలని విశేషం అన్నది చెప్తున్నాను. చూడండి, మీకు కూడా కేక్ అన్నది పెడుతున్నాను. నా సబ్స్క్రైబర్స్కి అందరికి కూడా హ్యాపీ న్యూ ఇయర్. ఇక్కడే సెలబ్రేషన్ అయిపోతే మా స్ట్రీట్ చివరి కూడా పిల్లలందరూ ఎంజాయ్ చేసి కేక్ అన్నది చేశారు. అక్కడ కూడా మేము ఆ సెలబ్రేషన్లో పాల్గొన్నాము. చూడండి, పిల్లల కేక్ అన్నది కట్ చేసిన తర్వాత పిల్లలు అక్కడ బాగా సరదాగా ఉంటారు. ఎందుకంటే మేము వినాయకుడిని నిలబెడతారు ఈ చివర, అందుమూలన అందరూ ఈ చివర బాగా గ్యాదర్ అయ్యి సెలబ్రేషన్స్ అన్నీ ఇక్కడ ఎక్కువ చేసుకుంటారు ఈ చివర. ఇంకా రోడ్ అనేది లేదని అని చెప్పాను కదా, ఇంకా ఎంజాయ్మెంట్ వాళ్ళ ఇష్టం, వాళ్ళని ఎవరు అడిగేవాళ్ళు కూడా ఎవరు ఉండరు. అంత బాగా సెలబ్రేషన్ అది కూడా చేసుకున్నాం. ఇక మేము ఏ రకంగా సెలబ్రేట్ చేసుకున్నాం, మీరు ఏ రకంగా చేసుకున్నారు మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరికీ happy new year. Okay friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.